హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir, group 2 విజేత. అయితే గ్రూప్ 2లో తక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన నిన్ను నువ్వు ఎందుకు తక్కువ అంచనా వేసుకుంటావో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా మంది ఫోన్ చేసి, సార్ నేను 4 సంవత్సరాలు చదివాను, నాకు ఈ 30 మార్కులు కూడా రాలేదు, ఇంకా నేను వేస్ట్. చాలా మంది అయితే మాకు భోజనం కూడా సరిగ్గా తినడం అవ్వట్లేదండి. కొంతమంది అయితే మేము సూసైడ్ చేసుకోవాల్సి అనుకున్నాం, కానీ ఆలోచించి ఆగిపోయాం, మేము క్వాలిఫై అవ్వకపోతే అదే మా పరిస్థితి, ఇలా ఎంతో బాధపడుతున్నారు. కానీ వాస్తవమే, బాధలో అర్థం ఖచ్చితంగా ఉంది. కానీ ఒకటి విషయం గుర్తుంచుకోండి, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు. ఎందుకంటే ఎక్కడ ఈ గ్రూప్ 2లో ఈ ఒక్క ఎగ్జామ్లో నీకు తక్కువ మార్కులు రావడానికి ఏ పరిస్థితులైనా కారణం కావచ్చు. సిలబస్ వాడు ఫాలో కాకపోవచ్చు, లేదా నువ్వు బాగా సొసైటీని చదువుకునేలో అదేమో టిపికల్గా ఇచ్చాడు, మరి మ్యాథ్స్ వారికి అనుకూలించవచ్చు, ఇలాంటి ఏదైనా కావచ్చు. కానీ నీకంటూ ఒక రోజు వస్తుంది ఈ పడిన కష్టానికి తగ్గట్టుగా. ఎందుకు నేను చెప్తున్నానంటే, సాధారణంగా మనం ఏదైనా సాధించేటప్పుడు తొలి ప్రయత్నమో లేదా 2-3 సార్లు చేసే ప్రయత్నాలను విజయం సాధించాలనుకోవడం ఒక రకంగా మనకి ఒక బలహీనత. ఈసారి మనకి సక్సెస్ అయిపోవాలని. సార్ అబ్రహం లింకన్ కోసం మీ అందరికీ తెలుసు కదా. మరి అతను 8 సార్లు, ఈ అబ్రహం లింకన్ గారు అయితే 8 సార్లు వరుసగా అమెరికాలో ఒక సెనేట్ పోటీ చేస్తే అతను ఓడిపోయాడు. తర్వాత అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. మరి చరిత్రలో అవన్నీ పక్కన పెట్టండి, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే 10వ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతమంది మంచి ఉద్యోగం సంపాదించలేదు? మన పేపర్లో చూస్తామే, 10th class 3 times fail, Sibi Chakravarthi నాకు ఐఏఎస్ కోసం నేను చదివాను, అతను ఇంగ్లీషు 4 సార్లు పోయారట 10th class, తర్వాత ఐఏఎస్ అయ్యారు. ఎలా అయ్యారు? మరి అదేవిధంగా చూస్తాం చాలా మందిని డిగ్రీ వరకు సాధారణమైన చదువే కానీ ఉన్నతమైన చదువు, ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా చూడండి ఒకసారి, వాళ్ళందరి యొక్క ప్రయత్నాలు ఏంటంటే నువ్వు ముందు నిన్ను తక్కువ అంచనా వేసుకోవడం మాని, ఎవడో సొసైటీలో ఎవరే ఈడు 4 సంవత్సరాలు చదివాడురా, అయినా వీడికి ఇవే మార్కులు వచ్చాయిరా, ఈడు వేస్ట్ రా అనుకుంటే ఆడికి నీ ఉద్యోగం కొట్టి చూపించు. అది ఛాలెంజ్. జీవితంలో మనిషిగా మనం పుట్టిన తర్వాత అందరితో పాటు సమానంగా ఉంటే ఇంకేముందండి, భిన్నంగా ఉండాలి. పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోండి. సార్ మనం సాధారణంగా చూస్తాం, మన దేశ చరిత్రనే పరిశీలించండి. గజనీ మహమ్మద్ అనేవాడు ఉన్నాడు. ఒకసారి దండయాత్రతో భారతదేశంలో ఈ విధ్వంసం సృష్టించలే, 17వసారి అతను విజయవంతమైంది. సార్ థామస్ అల్వా ఎడిసన్ మనం చదువుకోవడమేనా, అవి అప్లై చేసుకోవాలి సార్ మన జీవితాన్ని. చరిత్ర అంటే ఏంటి? గతించిన అనుభవాల్లో మన జీవితానికి అన్వయించుకోవాలి. థామస్ అల్వా ఎడిసన్ అండి పుట్టగా ఒక మందబుద్ధుడు, ఏమి పనిచేయలేని వ్యక్తి, అసలు కనీస జ్ఞానం లేని వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు అత్యధిక పేటెంట్లు కలిగిన ప్రపంచంలో వ్యక్తి. ఈ రోజు మనం వెలుగు చూస్తున్నాం ఎడిసన్ వలన.
విన్స్టన్ చర్చిల్ అండి, ఎత్తోడట, చిన్నప్పుడు అందరూ ఎక్కిరించేవారట. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో భారతదేశానికి గజగజలాడించేశాడు. అంటే ఆ సమయంలో మనము క్రిప్స్ ఇవన్నీ చూసే ఉంటాం. ఒకవైపు గాంధీ గారు ఏమో కర్రట్టుకుని తిరిగితే ఈ అర్ధనగర ఫకీర భారతదేశానికి అని చెప్పి కితాబు ఇచ్చాడు అతను. సో విన్స్టన్ చర్చిల్ చాలా ఫేమస్, ప్రపంచానికి రెండవ ప్రపంచ యుద్ధంలో ఒక దిక్సూచి లాంటి వాడు. అతనంట ఈ నెత్తిని కవర్ చేసుకోవడానికి సాధన చేస్తే ప్రపంచంలో గొప్ప వ్యక్తి అయిపోయి, వక్త మాట్లాడే వ్యక్తి అయిపోయాడంట. ఎలా అయ్యాడు? సాధన చేయాలి, ఒక ప్రయత్నంతో నిరాశ పడకూడదండి. ఇప్పుడు కూడా ఇది జీవితం, ఇది చిన్న పరీక్ష అండి. ఈ పరీక్ష కాకపోతే ఇంకో పరీక్ష ఉంటుంది, వెయిట్ చేయాలి. జీవితం అంతేనే వెయిట్ చేయాలి. తను సాధించాల్సిన లక్ష్యం కోసం ఎంతవరకైనా పోరాటం చేసే వ్యక్తే నిజమైన విజేత అండి. ఒకసారి పోరాటంలో కుంగిపోకండి. ఇంకో విషయం, ఈ ప్రపంచంలో అత్యంత ఆత్మన్యూనత భావం ఏంటంటే నువ్వు నిన్ను తక్కువ అంచనా వేసుకోవడం. నీలో 1000 ఏనుగుల బలం ఉంది, అది నీకు తెలియడం లేదు. అయితే ఎందుకు నువ్వు ఫెయిల్ అవుతున్నావు అది చూసుకో. సరిగ్గా చదవకపోవడం. అయితే ఒకటి మాత్రం నేను క్లియర్గా చెప్తానండి, ఈ ఎగ్జామ్ పేపర్ అందరికీ ఒకటే, అది మ్యాథ్స్ వాడు కానీ నాన్ మ్యాథ్స్ వాడు కానీ ఎవడ కానీ. నువ్వేమో లాస్ట్ ఎగ్జామ్లో ఏమైంది తెలుసా, నెగిటివ్ పెట్టేస్తాను, అది నీ తప్పే కదా. మరి 4 సంవత్సరాలు చదువుతున్నా అయినా నాకు 20 కంటే తక్కువ వచ్చాయి, అది నీ తప్పే. ఎందుకు నీ తప్పు? అందరికీ ఒకటే పేపర్, కొందరికి 60 మార్కులు దాటి వచ్చాయి, కొందరికి 70 మార్కులు దాటి వచ్చాయి, మరి నీ తప్పు లేదా? ఆ తప్పులు తెలుసుకొని సరిదిద్దుకోవాలి. ఏంటి నీ తప్పు? మరి ఎగ్జామినేషన్ అంటే చెప్పాను, 50% చదవడం రా బాబు, చదివే విధానంలో కూడా చాలా లోపాలు ఉంటాయి. 20% టెస్ట్లు ప్రాక్టీస్ చేయాలి, 30% ఎగ్జామినేషన్ హాల్లో నువ్వు ఏదైతే నీ యొక్క విధానం ఉందో రాసే విధానం అదిరా బాబు అని నేను ఎగ్జామ్ ముందు చాలా వీడియోలు చూసాను, చూడండి. అది ఎవరైనా ఫాలో అయ్యారా? గుడ్డిగా చదివేయడమే, పుస్తకాలు మార్కెట్లో ఏ బుక్ వస్తే ఆ బుక్ తీసేయడం తీసేయడం, అదే అది ప్రిపరేషన్ కాదే. దానికి ఒక స్ట్రాటజీ ఉంటుందండి. ఎలా పడితే అలా చదివితే రాదు. ఎప్పటికైనా మారండి, నీ ప్రిపరేషన్ స్ట్రాటజీ మార్చుకో. ఒకటి, ఈ రోజు నువ్వు ఫెయిల్ అయ్యావంటే ఆ ఫెయిల్ కారణం ప్రధానంగా నీ స్ట్రాటజీ, అది మార్చుకో. నీ ప్రిపరేషన్ విధానం మార్చుకో. ఏ విధంగా అయితే సక్సెస్ అవుతామో నేను నా మెంటర్షిప్లో క్లియర్గా చెప్తున్నాను, నీకు కావాలంటే జాయిన్ అవ్వు, నేను చెప్తాను. సో అంతేగాని నీ తప్పు నువ్వు ఒప్పుకో, నువ్వు ఎవడి మీద దోషీకు. వాస్తవంగా ఈరోజు 1 నేను పోరాడుతున్నా, కానీ నీ తప్పు అంటూ ఇక్కడ ఉంది. ఆ తప్పు ఏంటి? ఎగ్జామ్ వాతావరణంలో నెగిటివ్ చేయకూడదు అని చెప్పాను, మీరు చేశారు. లాస్ట్ లో ఏ పెడితే పెట్టిస్తారు, రైట్ అవుతాయంటే చాలా మంది సార్ నాకు ఆ రోజు ఏమైందో తెలియదు, దెయ్యం వచ్చి దూరిపోయిందో తెలియదు, 150 దుద్దీసాను సార్, లేదా 30 ఎక్స్ట్రా పెట్టేశాను సార్. ఎవరు పెట్టమన్నాడు నిన్ను? అది కూడా ఒక ఫెయిలే కదా. టెస్ట్లో ప్రాక్టీస్ చేయండి అంటే లాస్ట్ లో చేస్తాను. నా పక్కన వాడు ఉండేవాడు మనకు స్టూడెంటే, చేయరా బాబు అంటే లాస్ట్ లో చేస్తాను సార్, ప్రిలిమ్సే కదా లాస్ట్ లో చేస్తా ఉన్నాడు. లాస్ట్ లో ఎలా ఉంటుందో తెలుసండి, లాస్ట్ 15 రోజులు గజగజ రాడుతుంది. ఆ హిస్టరీ మర్చిపోయావు, జాగ్రఫీ మర్చిపోయావు, సొసైటీ మర్చిపోయావు, తిప్పడానికి టైం ఉండదు. అందుకే కదా మీకోసం నేను స్మార్ట్ టేబుల్స్, స్మార్ట్ నోట్స్ తయారు చేసి ఇచ్చాను. ఎవడైనా ఇచ్చాడండి? ఏ మెంటర్ అయినా ఇచ్చాడా మీకు? ఆ స్మార్ట్ నోట్స్ చదువుకుంటే 75, 72 బిట్లు వచ్చాయండి. స్మార్ట్ మెటీరియల్ నుంచి మొత్తం మెటీరియల్ నేను చెప్పలేదండి. సో అర్థం చేసుకోండి. సో 20% టెస్ట్లు, ఈ టెస్ట్ ఎలా రాయాలి? ఈ రోజు చదివిన దానికి నెక్స్ట్ రాయాలి. అలా ఎవరైనా పెడితే అక్కడ జాయిన్ అవ్వండి, ఖచ్చితంగా ఒక సపోర్ట్ తీసుకోండి. మెయిన్స్ అంత ఈజీ కాదు. సో ఈ విధంగా 20% టెస్ట్లు, మరి 30% ఎగ్జామ్ వాతావరణంలో నువ్వు రాసే విధానం, ఇవన్నీ చూసుకోవాలి. నీ తప్పు లేదంటే ఎలా అవుతుందండి? నీ తప్పు ముమ్మాటికి ఉంది. ఎవరైతే తన తప్పును తెలుసుకుని ముందుకు వెళ్తాడో వాడే జీవితంలో అనుకుని సాధిస్తాడు. అబ్దుల్ కలాం గారు ఏం చెప్పారో తెలుసండి?
ఈ 5వ తరగతి చిన్నపిల్లడైనా నాకు తెలియని విషయాన్ని చెప్తే నేను గ్రహిస్తాను. అదేవిధంగా నా తప్పును ఎవరు చెప్పినా నేను విమర్శగా, ఆ విమర్శను కానీ తప్పును కానీ నేను సరిదిద్దుకొని ముందుకు పోతానని అతను వింగ్స్ ఆఫ్ ఫైర్లో చెప్పడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే ఎవరైతే ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను, ఎవరైనా సరే స్టూడెంట్ ఏదైనా డ్రాబ్యాక్ ఇస్తే దాన్ని పాజిటివ్గా తీసుకుని ముందుకు వెళ్ళాను, అందుకే నేను సక్సెస్ అవుతున్నాను. అర్థమవుతుందండి? సో ఆ విధంగా ఏదో ఈ ఎగ్జామ్లో తక్కువ మార్కులు వచ్చాయని చెప్పేసి ఎట్టి పరిస్థితుల్లో డిప్రెషన్కి వెళ్ళకు. ఇంకో విషయం, ఉన్న సమయం ఏదైతే ఉందో దీన్ని టైం వేస్ట్ చేస్తే అది నీ యొక్క నిజమైన వైఫల్యం. నోటిఫికేషన్ రిజల్ట్ ఇచ్చేసరికి 60 రోజులు పడుతుంది అంటున్నాడు ఈ యొక్క ప్రిలిమ్స్ కి, లేదా 45 రోజులు. ఈ 45 రోజులు ఇలాగే ఆలోచించి కూర్చొని ఉన్నావు అనుకో, ఖచ్చితంగా ఈ ప్రపంచంలో అత్యంత వెపన్ ఏదంటే సమయం. ఈ టైం మళ్ళీ తిరిగి రాదు. సో అందుకే ఈ రోజు ప్రిపరేషన్ స్టార్ట్ చేయి. నేను నా మెంటర్షిప్ ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాను. నువ్వు ఏదైతే సార్ ఒక విషయం చెప్తాను గుర్తుంచుకోండి సార్, ఖచ్చితంగా నీ ఫెయిల్యూర్ కారణం ఏదైతే ఉందో దాన్ని వెతుకు. టెస్టులు రాయకపోవడమా, మంచి గైడెన్స్ లేకపోవడమా, లేదా స్మార్ట్ గా ప్రిపరేషన్ చేయకపోవడమా, ఆ విధానం లేకపోతే ఖచ్చితంగా ఏదో ఒక దారి వెతుక్కో. అంతేగాని నువ్వు అనుకున్న లక్ష్యాన్ని నువ్వు మర్చిపోయావా, నువ్వు నిజమైన ఫెయిల్యూర్. నువ్వు ఏదైతే అనుకున్నావో అది సాధించకుండా వెనక్కి తిరిగి వెళ్తే ఇంకేముందండి? సో ప్రపంచ చరిత్రలో అనేక మంది రాజులు కూడా జయించడానికి వెళ్ళేటప్పుడు ప్రాణం అర్పించిన ఆ యొక్క యుద్ధ భూమిలో వస్తాను తప్ప వెనక్కి తిరిగి వెళ్ళనని చెప్పేవారు. సో ఒక్కసారి ఆలోచించండి మన చరిత్రని. నువ్వు అనుకున్న గ్రూప్ 2 ఉద్యోగం సాధించకపోతే నువ్వెందుకండి? ఏముందండి అందులో? నాలుగు వాస్తవంగా మీరు సాధించారని చెప్తారంటారు, కానీ ఏముందండి? ఓ 10 పుస్తకాలు 100-300 బిట్లు మెయిన్స్ ఉంటే ఆబ్జెక్టివ్లో నువ్వు 160 నుంచి 200 చేస్తే నీకు ఉద్యోగం వస్తుంది. ఆ మాత్రం చేయలేకపోతే దేనికండి ఈ జీవితం? సో దానికి తగ్గట్టుగా సాధన చేయాలి. ఎలా చేయాలి? బలంగా నీ కోరుకుంటాను. ఏదో సినిమాలోకి వెళ్ళి గాలి పడకలా చూడండి, ఒక సినిమా కానీ ఇన్స్పైరింగ్ ఇప్పుడు స్టోరీలు కానీ విన్నంటనే నీకు పొంగిపోతుంది. పొంగిపోయి బయటకు వచ్చి ఒక గంట మీ ఫ్రెండ్స్ అందరితో కూర్చుని అంటే రై బీరు తాగరా, రై సినిమాకి వెళ్తారా అంటే సరేలే రేపు నుంచి చేద్దాం. ఇది బలహీనత. ఇలాంటి బలహీనతలు తీసి పక్కన పెట్టండి. మన సినిమా చూసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా చూసేటప్పుడు పవన్ కళ్యాణ్ ఆ సినిమాలో ఈ సొసైటీ కోసం ఎక్కువగా ప్రాకులాడడం కోసం ఒక అబ్బాయిలు ఒక ఐదుగురు అమ్మాయిని నేర్పిస్తే వెళ్ళి కొట్టడం, లేదంటే సమాజానికి ఏవో సేవ చేయడం చూపిస్తే నేను అలాగే చేయాలని నువ్వు బయటకు వస్తావు. బయటకు వచ్చిన తర్వాత నీ పరిస్థితి ఏంటి? సాధారణంగా అంతే ఇన్స్పైర్ ఉంటావు. కానీ నిజ జీవితంలోకి వచ్చేసరికి ఒక ఐదుగురు ఎవరిని నేర్పిస్తే వీళ్ళు చూస్తే ఉన్నట్టుందని పక్క జారిపోతావు. సో కారణం ఏంటంటే ఒక సినిమా కానీ ఏదైనా మోటివేట్ కాదండి, ఇంటర్నల్గా నువ్వు మోటివేట్ అవ్వు, ఇంటర్నల్గా నీకు నువ్వు మోటివేట్ అవ్వు. నీ జీవితంలో నువ్వు ఏం సాధించాలనుకున్నావో దానికోసం బలంగా కోరుకో. ఆ బలంగా కోరుకున్న తర్వాత ఏదైతే నీ లక్ష్యం ఉందో దానికోసం నువ్వు చేయి. ఓకేనండి. ఇంకో విషయం ప్రధానంగా main smart work. Hard work చేస్తున్నారండి కానీ స్మార్ట్ వర్క్ చేయట్లేదు. స్మార్ట్ వర్క్ అంటే ఇదే. ఈ రోజు నువ్వు ఫెయిల్ అవడానికి కారణం స్మార్ట్ వర్క్ లేకపోవడం. స్మార్ట్ వర్క్ అంటే ఈ రోజు ఇన్ని పుస్తకాలు ఉన్నాయి సార్, అన్నింటిలో 300 బిట్లు ఇస్తాడు. ఎన్ని పుస్తకాలు చదివినా 300 బిట్లు ఇస్తాడు కదా. ఆ 300 బిట్లు ముందు నుంచి ఎక్స్పెక్ట్ చేసే క్యాపబిలిటీ ఉండాలి. అది సంపాదించుకోవడానికి ఇలాంటి మాలాంటి గైడెన్స్ ఎవరిదో వారు తీసుకున్నారు, నాదేం కాదు. మనదైతే ఈ రోజు స్టార్ట్ అవుతుంది. సో ఈ విధంగా నువ్వు ముందుకు వెళ్ళాలి, అంతేగాని ఇంకో విధంగా కాదు. ఇంకో విషయం సార్, సొసైటీ నిన్ను విమర్శిస్తూ ఉంటుంది, ఆ విమర్శన ఆయుధంగా చేసుకో.
ఎట్టి పరిస్థితుల్లో కృంగిపోకు, ఆత్మహత్యలు చేసుకుంటాను లేదా వేరే పనికి వెళ్ళిపోతాను. సార్ 12th fail cinema చూసారా? వాళ్ళ ఆ సినిమాలో పని చేసుకుంటూ ఒక ఐపీఎస్ ఆఫీసర్ నిజ జీవితం, మరి నువ్వెందుకు అవ్వలేకపోతున్నావు? సార్ సమాజంలో ఎంతో మంది ఉన్నారు సార్ మాలాంటి నాకు తినడానికి తిండి ఉండేది కాదు సార్. మా ఇంట్లో పడుకుంటే చెప్పాను కదా, బయట ఎక్కువగా వర్షం పడేటప్పుడు బయట ఉంటే బెస్ట్, ఇంట్లో ఉంటే ఇలా వచ్చి మొత్తం మీద పడేది. అలాంటి పేదరికం అనిపించాం. మరి మీ ముందు ఈ విధంగా మాట్లాడుతున్నామే, నేనే పెద్ద ఏజ్ కాదు, 1988 నా డేట్ ఆఫ్ బర్త్. సో మీ ముందు నేను ఈరోజు మాట్లాడుతున్నాను. 20 సంవత్సరాలకి ఇన్స్టిట్యూషన్ డైరెక్టర్ అయ్యాను. 21 సంవత్సరాలకే 20 సంవత్సరాలకు ఉద్యోగం వచ్చింది. 21 సంవత్సరం నేను జాయిన్ అయ్యాను అపాయింట్మెంట్ ఎస్జిటిగా. సో అందువల్ల ఏంటంటే మీరు జాయిన్ అయిపోయారు సార్ ముందు అనుకుంటున్నారు, కానీ ఎంత కష్టపడ్డాం సార్. ఒక బాయ్స్ స్కూల్లో 2.5 గంటలు కేర్ టేకర్ గారు నిలబడితే 400 రూపాయలు చేతిలో పెట్టేవాడు. ఆ 400తో అప్పుడు 170 రూపాయలు రూమ్ రెంట్, 100 రూపాయల కూరలు ఇలాగ అయ్యాయి. అర్థమైంది? అవి అలా చేసుకుంటే మేము ప్రిపరేషన్ చేసాం, ఎన్నో కష్టాలు పడ్డాం. సో అందువల్ల అదే కష్టపడండి, మీకు కూడా ఇలాంటి మంచి అవకాశం వస్తుంది. అర్థమైంది? జీవితం ఎప్పుడు మారుతుందండి? మనం బాగా కష్టపడేటప్పుడు కదా మారుతుంది. సో ఇంకోటి, ఇందులో స్మార్ట్ ఉండాలని చెప్తున్నాను. స్మార్ట్ ఉండాలి, బలమైన కోరిక ఉండాలి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, తాత్కాలికమైన సుఖాలు వదిలేయాలి. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది, మరి అదేవిధంగా తిరునాళ్ళని యాత్రలని వదిలేయండి. ఒక 6 నెలలు సంవత్సరం పాటు నీ జీవితం కోసం వదలలేవా? ఇవన్నీ వదిలేయండి. తాత్కాలిక సుఖాలు పక్కన పెట్టండి, ఫ్రెండ్ సర్కిల్ తగ్గించండి, నెట్వర్క్ తగ్గించండి. కేవలం మన మెంటర్షిప్లో జాయిన్ అయ్యారు అనుకోండి, నేనే మిమ్మల్ని లేపుతానండి, 6 గంటలు మిమ్మల్ని లేపుతాను. మీకు తెలియదు లేదు, ఒక మెసేజ్ వస్తుంది లేరా బాబు అని, మీకు తెలుసో లేదో మా స్టూడెంట్స్ అడగండి. సో ఈ విధంగా మనం చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని సరైన గైడెన్స్ లో మీరు వెళ్తే ఎందుకు సాధించలేరు? ఒక ఎగ్జామ్ లో నువ్వు ఫెయిల్ అయ్యావనేటప్పుడు ఏ తప్పులో నువ్వు రాసుకో రాసుకో. ఒక నువ్వు అనుకుంటావు మన వాళ్ళందరూ కూడా 15 గంటలు చదివేస్తున్నా అంటారు. ఈ 15 గంటల్లో క్లారిటీగా చూడు, నువ్వు సోషల్ మీడియాలో ఎంత టైం ఉంటున్నావు, WhatsApp లో ఎంత టైం ఉంటున్నావు, ఫ్రెండ్స్లో ఎంత మాట్లాడుతున్నావు, ఎంత టైం వేస్ట్ చేసావు చూడు. ఒక రోజులో 4-5 గంటలు కూడా చదవరండి, బయటకు వాడు అనుకుంటారు 15 గంటలు చదివేస్తున్నాను. సో అది కాదు, నేను ప్రిపరేషన్ చేసేటప్పుడు మీకు తెలుసు సార్, కనీసం ఒక 15 గంటలు అంటే ఆ టైంలో కనీసం ఎలా అంటే అనుభవం పక్కన పని చచ్చిపోతే అందరితో పని చచ్చిపోతావు, అలా ఉండాలి. మనం సీమ సిటీకేస్తే అటు ఇటు చూస్తాం, నేను చూస్తుంటాను రీడింగ్ రూమ్ లో ఎప్పుడో సెమినార్కి వెళ్ళి రీడింగ్ రూమ్ లోకి వెళ్ళి ఇలా జస్ట్ వెళ్ళంటే ఇలా చూస్తుంటాం. సో అదేం చదువు అంటే నాకు అర్థం కావట్లేదు. విశ్వామిత్రులా ఉండాలి, ఓకేనా? సో ఎలా ఉండాలి సార్ అంటే మనము చదివేటప్పుడు ఇంకా పక్కదంతా సమస్త మర్చిపోవాలి, అంత దీనిగా మనం చదవాలి. సో జోక్యం చేసుకునే ప్రభావం పక్కన పెట్టాలి, చాలా క్లారిటీగా చదవాలి. ఏ రోజు చదివిందని ఆ రోజు మదింపు చేసుకోవాలి, టెస్టులు రాయాలి. సో ఇలా చేస్తే ఎందుకు సాధించలేమండి? ఒకసారి ఆలోచించండి. దయచేసి నాకు ఇంకా ఎలాంటి ఫోన్ చేయకండి, ఎలాంటి ఆత్మహత్య చేసుకుంటాం సార్, మాకు తినలేదు సార్, ఎందుకు సార్ ఫెయిల్ అయిన వాళ్ళు చెప్పే మాటలు సార్ అవి, అలా వద్దు సార్. మీరు నాకు ఫోన్ చేయండి, నేను మాట్లాడతాను. సార్ మీరు చెప్పింది విని ఈ రోజు స్టార్ట్ చేస్తా, ఎందుకు సాధించలేని చూస్తా, ఈ నోటిఫికేషన్ రాకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్, అది కాకపోతే ఇంకోసారి సాధించి తీరుతాను. సార్ ఒక విషయం తెలుసు సార్, నువ్వు ఉద్యోగంలో జాయిన్ అయినా ఉద్యోగం చేసుకుని కూడా కొట్టదు సార్. రోజుకి 8 గంటలు ఖాళీ ఉంటుంది సార్ మనకి, మనం ఉపయోగించుకోవాలి కానీ మనం ఎంత టైం వేస్ట్ చేస్తున్నాం. సో అది గుర్తుంచుకోండి. నేను కొట్టి తీరుతాను సార్ అన్నవాడు నాకు ఫోన్ చేయండి, ఆత్మన్యూనత వద్దు దయచేసి. సో మీరు ఏ విధంగా అంటే మిమ్మల్ని మీరు తక్కువ అయితే వేసుకోకండి సార్, ఖచ్చితంగా చెప్తున్నాను. మీ పక్క ఉన్నవాడు నీకంటే గొప్పవాడు కాదు, నీతో నాతో సహా.
మేము బాగా చదివాం, మీ ముందు నిలబడగలం. సో అందరికీ ఐక్యూ అంటే మీకు ఐన్స్టీన్ మాటలు విన్నారో లేదో, అతన్ని ఒక అమెరికాకు సంబంధించిన ఒక న్యూస్ పత్రిక ఇంటర్వ్యూ చేసేటప్పుడు మీ అంత ప్రపంచంలో తెలివైన వ్యక్తి లేరు కదా, ఇవన్నీ సాధిస్తున్నారో, మీకు అత్యంత ఐక్యూ ఉంది ఈ విధంగా చెప్పాడు. వాడు ఒకటే అన్నాడు, ఎందుకు నా కష్టాన్ని మీరు గుర్తించడం లేదు? నేను సాధారణమైన వ్యక్తిని, అందరితో పోలిస్తే ఈ ప్రపంచంలో సమానమైన ఐక్యూ నాకు ఉంది. 98% మందికి సాధారణంగా తెలివితేటలు ఒకటే ఉంటాయి సార్, వాళ్ళు దాన్ని ఉపయోగించుకోవడం బట్టి. ఒకసారి చూడండి, ఒక వ్యక్తికి చదువు రాదు, వాడు సినిమా కోసం అడిగితే 1981లో ఖైదీ డైరెక్టర్ నుంచి ఇప్పుడు ఒక ఏ డైరెక్టర్ చెప్పగలడు, ఎలా గుర్తుంది? ఒక వ్యక్తికి చదువు అవ్వదు, కానీ క్రికెట్ కోసం ఏదైనా చెప్పగలడు. ఎలా? ఐక్యూ అంటే గుర్తుంచుకోవడం సార్. సో దాన్ని నువ్వు చదువు మీద పెడితే నీకు గుర్తుంటుంది, నువ్వు ఇతర యాప్లపై పెడితే అదే గుర్తుంటుంది. ముందు ఇప్పుడు మన ర్యామ్ ఉంది, మన జీబీ, నీది ఎంత జీబీ? 64 GB phone వాడుతున్నావు నువ్వు, మొత్తం నిండిపోయింది అనుకోండి, నువ్వు ఫైల్ వెళ్తుందో లోపలికి వెళ్తుంది కదా, అప్పుడు ఏం చేస్తావు? డిలీట్ చేస్తావు. డిలీట్ చేసి మళ్ళీ నువ్వు కొత్త ఎక్కిస్తావు, అంతే కదా. నీ మైండ్లో ఈ 64 GB mind ఉంటే చెత్తని డిలీట్ చేసేయండి, అప్పుడు ఈ మంచి చదువు ఎక్కుతుంది. జీరో, నేను చెత్తని జీరో చేస్తాను, అప్పుడు నాకు ఈ చదువు మైండ్ ఎక్కింది. చాలా మంది అంటారు నువ్వు అన్నీ మర్చిపోతావు కదరా, ఈ చదువు ఎలా గుర్తుంటుందని మా ఫ్రెండ్స్ మా వాళ్ళు కూడా అడుగుతుంటారు. ఎందుకంటే నేను అన్నీ మర్చిపోతానంటే ప్రతి చెత్త విషయంపై నేను దృష్టి పెట్టను. నాతో ఎవడో తప్పు పడితే ఆడి కోసం నేను డిస్కస్ చేయను, ఇంకొకటి కోసం నీకు అనవసరం, నన్ను ఎవడో ఏం చేస్తారో దానికోసం నాకు అనవసరం, ఏది నేను పట్టించుకోను, ఏది ఎక్కడ పెడతానో కూడా మర్చిపోతాను. నేను తాళం పెట్టి ఎక్కడ పెడితే అది నాకు గుర్తుండదు, అటు ఇటు తిరుగుతుంటాను. ఈ చిన్నది కూడా గుర్తుండదా అంటుంది మా అమ్మ నాన్న. కానీ ఆ చిన్నది ఎందుకు గుర్తుండదంటే అది ఆ రోజు నేను పట్టించుకోను. నాకు నేను పట్టించుకున్నారా ఏంటంటే ఈ చదువు కోసమే. సో అలా నువ్వు కేవలం దానికోసమే పట్టించుకోవాలి, చిన్న చిన్న విషయాలన్నీ పక్కన పెట్టేయాలి, అలా పెట్టి చదవాలి అంతే తప్ప. ఇప్పుడు చూడండి, సింపుల్ ఎగ్జాంపుల్ ఇది. నీ మైండ్లో ఉన్న చెత్తను తీసే, సార్ నాకు లవర్ ఉండేదండి, అది మోసం చేసిందండి, మోసం చేసిందని నువ్వెందుకయ్యా దాన్ని పడేయకంట, తీసే, డిలీట్ చేయి. సార్ నా ఫ్రెండ్స్ దూరం చేశారు సార్, విసిరి బాగా ఏం నష్టం లేదు, ఓకే, ఇలాంటివన్నీ ఇవన్నీ కూడా తీసేయి. నీకు వ్యతిరేకంగా ఉండే సొసైటీని తీసేయి, నీకు నువ్వే ఉంచుకో, పాజిటివ్ ఉంచుకో. ఇంకో విషయం, ఈ ప్రపంచంలో అత్యంత ఎక్కువగా నిన్ను నువ్వు ప్రేమించుకో. నువ్వు నిన్ను ప్రేమించుకుంటే నీకోసం ఏదైనా చేయాలనుకుంటావు, అది ముందు చేయి. నేను అదే చేస్తాను. సో అందువల్ల ఏంటంటే ఎక్కడ నీ గోల్కి నువ్వే కారణం, నువ్వే, ఇంకెప్పుడు రాడు. నిన్ను మోసం చేసుకోవడంలో ప్రపంచం మొత్తం నిన్ను మోసం చేసిన పర్లేదు, నిన్ను మోసం చేసుకో. నిన్ను మోసం చేసుకున్నావా ఇక జీవితంలో ఎవడు నిన్ను కాపాడలేదు. నిన్ను మోసం చేసుకోవడం అంటే చదవకుండానే ఇంటికాడ డబ్బులు తెచ్చి యాక్టింగ్ చేయడం, చదువుతున్నా నా భ్రమలా ఉండడం, సినిమాలు చూడడం, ఎప్పుడు షికార్లకు వెళ్ళడం, ఆ ఏముందిలే రోజుకు ఒక గంట గడియే కదా అనడం, సోషల్ మీడియాలో నిరంతరం ఉండడం, ఏదో ఒకటి తెలుస్తుంది కదా కొందరు, WhatsApp, telegram, material send చేయి, మెటీరియల్ సెండ్ చేయి, ఏంటండి నీకు 4 పుస్తకాలు చాలండి, దానికి అన్ని అవసరమా? అవసరంలే, మాట్లాడలేదు చెత్త. ఇలాంటివన్నీ డిలీట్ చేసుకోండి. నిన్ను నువ్వు మోసం చేసుకోకంటే ఇంకేమీ లేదు. యాక్టింగ్ చేయకు, నిజంగా కష్టపడు, నీ కోసం కష్టపడు, నీ తల్లిదండ్రుల కోసం, సొసైటీ కోసం పక్కన పెట్టు, నీ బంగారు భవిష్యత్తు కోసం కష్టపడు. ఏమనుకుంటున్నారు సార్ జీవితం అంటే? 35 సంవత్సరాల వ్యక్తులు కూడా అక్కడికి ఉద్యోగం రాకపోతే ఎంత చదువులు చదివిన తర్వాత ఒకరి దగ్గర తలదించుకొని జీవితాంతం పని చేయాలంటే బానిసగా ఎలా ఉంటుందో జీవితాంతం చూడండి. అదేదో ఇప్పుడు ఒక సంవత్సరం బాగా కష్టపడితే దర్జాగా కాలర్ ఎగరేసుకుని బతకొచ్చండి. ఇది కావాలా ఇంకా జీవితం జీవితం బానిసగా బతుకుతావా నిన్ను నువ్వు తేల్చుకో. ఈ విధంగా నువ్వు ఉండాలనుకుంటే 3500కి నేను మెంటర్షిప్ అందిస్తున్నాను, లేదా లైఫ్ టైంలో నీకు ఉద్యోగం కావాలంటే 5000కి 5 ఇన్స్టాల్మెంట్లు అందిస్తున్నాను. జాయిన్ అవ్వు. డబ్బుల కోసం కూడా ఆలోచించుకో. నేను ప్రిపరేషన్లో చాలా చాలా ఖర్చు పెట్టానండి. పుస్తకాల కోసం, చదువు కోసం మనం ఆలోచిస్తే అది అలాగే ఉంటుంది. దయచేసి నువ్వు ఎక్కడ పొదుపు చేయాలో అక్కడ పొదుపు చేయి, ఎక్కడ ఖర్చు పెట్టాలో అక్కడ ఖర్చు పెట్టు, అనవసర ఖర్చులు పక్కన పెట్టు. ఓకే సార్, బాగా చదవండి, ఆల్ the best. ఈ రోజు నుంచి మనం మెంటర్షిప్ స్టార్ట్ చేస్తున్నాం. మరి అదే విధంగా మీ అందరూ కూడా ఇక మన దాంట్లో కాకపోతే ఇంకెందులో జాయిన్ అవ్వండి, లేకపోతే జాయిన్ అవ్వకపోతే ఓన్గా చదవండి, బాగా చదవండి. మీ అందరికీ ఉద్యోగాలు రావాలని సదా దేవుని ప్రార్థిస్తున్నాను. Okay, all the best, thank you.